హాయ్ గాయ్స్, ఈరోజు వచ్చి మను వాళ్ళ స్కూల్లో ఒక EVENT జరిగిందనమాట. ECCE అంట, early childhood care and education అంట ఇది. ఆ, అంటే పిల్లలకి జీరో నుంచి, అంటే పుట్టినప్పటి నుంచి కాకుండా వన్ ఇయర్ పెట్టినప్పటి నుంచి మనం ప్రైమరీ స్కూల్కి చేరుస్తాం కదా, అప్పటి లోపల దాని మధ్యలో వాళ్ళకి ఇట్లా ముందుగానే నేర్పిస్తూ ఉంటారు కదా, ఈ వన్ టూ త్రీలో ఇలా అంగన్వాడీ స్కూల్స్లో కానీ అట్లా ఇట్లాంటివి కొన్ని ఐటమ్స్ పెట్టి ఈ నెంబర్స్ని బట్టి ఎన్ని నెంబర్స్ ఉన్నాయి, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఎన్ని బాల్స్ ఉన్నాయి, అవి వన్ టూ త్రీస్ కానివ్వండి, ఏబిసిడీలు అండ్ నెంబర్స్, మన అబాకస్ ఉంటాయి కదా అట్లాంటివి, ఇట్లాంటివన్నీ నేర్పిస్తూ ఉంటారనమాట ఈ ప్లేసెస్లో. అందుకని చెప్పి వాటి కోసం అనమాట ఇట్లాగా ప్రతి మంత్ ఇలా క్రియేట్ చేయమని చెప్పి ఇలా వీళ్ళకి చెప్పారనమాట. ఇలా చేశారు, చాలా బాగా రంగులు అవన్నీ వేశారనమాట. చెప్తున్నాడు కదా చెర్రీ, తను చాలా బాగా చెప్తాడు అండ్ మిగతా పిల్లలు కూడా చెప్తారనమాట. మా మను అయితే ఇప్పుడు వెళ్తుంది కదా, మా మను అయితే ఏ ఫర్ యాపిల్ నుంచి డి ఫర్ డాగ్ వరకు చెప్తుంది, ఏ కూడా రాస్తుంది అనమాట. స్కూల్కి ముందుగానే పంపించడం వల్ల చాలా చాలా లాభాలు ఉంటాయి గైస్. పిల్లల్ని అప్పుడే స్కూల్కి పంపిస్తున్నామని చెప్పి బాధపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ముందుగానే వెళ్తే వాళ్ళకి ఐడెంటిఫికేషన్ కానివ్వండి, ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, అమ్మ అమ్మ నాన్నలు కొంచెం దూరంగా ఎలా ఉండొచ్చు, ఏడవకుండా, మనకి వా వాష్రూమ్స్ వచ్చినా కానీ చెప్ చెప్పడానికి ఇవన్నీ తెలుస్తాయన్నమాట ముందుగా స్కూల్కి పంపించడం వల్ల. ఓకేనా? మీరు కూడా ఇట్లాంటివి ట్రై చేయండి. ఇంటి దగ్గర అంగన్వాడీ స్కూల్ ఉంటే పంపించండి, ఓకేనా? ఇదైతే చాలా చాలా బాగా చేశారు, సూపర్.